సమోసాలండి. ఇదిగో. ఇవేంటవి?
కాజా స్వీట్.
కాజా, కాజా స్వీట్.
స్వీట్ కాజా.
ఆ, కాజా అంట ఇవ్వు ఒకటి, కాజా అంట ఒకటి. ఇదిగో సమోసాలు.
हाँ लगा दी मैं।
ఇదిగో
सब देती गई जुम्मा का को सब देती गई।
అదిగో కాజా.
सब देती।
ఇదిగో అందరూ కొనుక్కొని
पैसा जरूर मांगता है पैसा।
ఒకటే పదా.
తింటున్నారు చూడండి. ఆ, పది రూపాయలంట.
पासार भन्ने पासार भनेको
ఒక సమోసా ఇవ్వా? సమోసా చూడండి ఎట్లా కడతాడో. రోజు వస్తాడు మా సందుకి, వస్తే రోజు తీసుకుంటాం.
हाँ क्या हेलो आज भी आ गई तौसीफ भी आ गई।
సమోసా ఒకటి, మిర్చి వేసివ్వా?
तौसीफ भी आ गई।
దాని మీద సాస్ కూడా వేస్తాం కదా.
तौसीफ भी आ गई
సాస్ डालना.
ఆ, కాదు, ఆ, దాని మీద సమోసాలు,
तो देती कतले आपा जुम्मा ना जुम्मा ना सब देती कतले।
మిర్చి మిర్చి.
अम्मा पुकार दिए तेरे वाला दिए तो तेरे वाला के आते नहीं बाहर को।
ఓకే, ఇదిగో సమోసా.
कौन भी वैसा करते दिए को कहीं।